హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో వంకాయ బజ్జీ తయారు విధానం చూద్దాము. ఈ వంకాయ బజ్జీ ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బజ్జీ కొరకు వంకాయలు పది వంకాయలు తీసుకున్నా. ఇలా చిన్న సైజు చూసి తెచ్చుకోవాలి వంకాయలు. ఇవి వాటర్లో వేసి కడిగి పెట్టుకొని తుడుచుకున్న వంకాయలు ఇవి ఇలాగా నాలుగు ముక్కలుగా వచ్చేటట్టు కట్ చేయండి. ఇలా చేయండి. వంకాయలన్నీ ఇలాగే చేసుకోండి. మనం మసాలా పెట్టుకోవడానికి ఇలాగ అన్నీ కట్ చేశానండి నేను. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి పొయ్యి మీద నూనె కాగిపోయింది. ఈ వంకాయలను నూనెలో వేసేయండి. వేసి బాగా వేగే వరకు వేగకుండా ఒక యాభై పర్సెంట్ వేగేటట్టు సగం వరకే వేయించండి. ఇవి సగం వేగితే మళ్ళీ మనం బజ్జీలు వేసుకునేటప్పుడు ఆ సగం వేగిపోతాయి. ఇలా ప్లేట్లో తీయండి. తీసి ఇవి చల్లగా వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు శనగపిండి కలుపుకుందాము. ఈ శనగపిండిలో సరిపోను సాల్టు, కొద్దిగా వంట సోడా, ఒక స్పూను వాము వేయండి, కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది. రెండు స్పూన్ల బియ్యం పిండి వేయండి. ఇవి మరీ మెత్తగా లేకుండా కొంచెం క్రిస్పీగా ఉంటాయి. వేసి ఇవి బాగా కలిపి వాటర్ పోసి బాగా కలపండి ఈ పిండిని. ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకు బజ్జీలు అంత బాగా వస్తాయి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకు బజ్జీలు వంకాయకు ఇది పిండి బాగా అతుక్కొని బాగా వచ్చేస్తాయి. ఇలా ఉండని చిక్కగా. దీనికి ఇప్పుడు ఉల్లిగడ్డలు స్టఫింగ్ కొరకు ఈ ఉల్లిగడ్డలు మిక్సీ జార్లో వేసి కొద్దిగా చింతపండు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం వేయండి. వేసి సరిపడా సాల్టు వేసి ఇది బాగా మెత్తగా మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టి ఇప్పుడు వంకాయలుల్లా ఈ మసాలా పెట్టేయండి. ఇలాగా కొద్దిగా తీసుకొని మసాలా పెట్టేసుకోండి. ఇలా అన్ని వంకాయలకంతా ఇలాగే పెట్టేయండి. ఇలాగ మొత్తం వంకాయలన్నీ పెట్టేసుకోండి. నాకైతే అన్నీ పెట్టేశాను, అయిపోయినాయి. ఇప్పుడు శనగపిండిలో ఈ వంకాయను ముంచి పొయ్యి మీద నూనె అయితే కాగిపోయిందండి. ముంచి నెమ్మదిగా నూనెలో వేయండి. ఒక నాలుగు ఐదు వేసుకోండి. ఇలాగే వేసి ఇవి అటు ఇటు తిప్పి వేయించండి. ఇవి తిప్పకపోతే వేగడం కష్టం, రౌండ్గా ఉంటాయి. ఇలా తిప్పండి. తిప్పి ఇలా వేయించండి చాలు, మరి ఎక్కువ వేయించకండి. ఇలా వేయించి ప్లేట్లో తీసి వేసుకోండి. మరొక వాయి కూడా ఇలాగే వేయించండి.
అవి కూడా తీసేయండి. అన్నీ అయిపోయినాయి నాకు, అన్ని బజ్జీలు అయిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం బజ్జీలలో పెట్టుకోవడానికి ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి కొత్తిమీర కలిపి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసి ఈ బజ్జీలలో ఈ ఉల్లిగడ్డలు పెట్టేసేయండి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పెట్టేసుకుంటే మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా కట్ చేసి పెట్టండి. నేనైతే నాలుగు బజ్జీలు పెట్టేసుకున్నా చూడండి. ఇలా చేసిన బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఉత్త బజ్జీలు అయితే ఆరు ఉండయి. ఇవి స్టఫింగ్ పెట్టినవి నాలుగు బజ్జీలు చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.